నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Surydevara latha గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
jogi ramesh, ఇప్పుడు ఇదే టాపిక్ మీడియా మొత్తం. అసలు ఏంటి ఈ jogi ramesh చేసినటువంటి కుంభకోణము? ఇప్పుడు గతంలో ఏమో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, jogi ramesh మంత్రిగా ఉన్నప్పుడు ఘాటు వ్యాఖ్యలు చేశాడు. కులం కూడు పెడుతుందా, ఎన్నాళ్ళు కుల సంఘాలను అడ్డం పెట్టుకుని కుల రాజకీయాలు చేస్తారు, ఇదే విధంగా ఏం చేస్తారు మీరు, ఎన్నాళ్ళు ఇదే విధంగా చేస్తారని చెప్పేసి అప్పుడు చంద్రబాబు గారిని ఉద్దేశించి మాట్లాడారు. మరి ఇప్పుడు అదే jogi ramesh అధికారం లేనప్పుడు, అధికారం ఉన్నప్పుడు అలా మాట్లాడారు. అధికారంలో లేనప్పుడు నేను బలహీన వర్గాలకి చెందినటువంటి వ్యక్తిని, నేను గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, మరి నేడు బీసీల పైన ఈ కూటమి ప్రభుత్వము ఒత్తిడికి అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి వేధిస్తూ ఉంది. అంటే ఒక్క jogi ramesh మీద కేసులు పెడితేనే మొత్తం సామాజిక వర్గాన్ని అంతా దూషించినట్ల, ద్వేషించినట్ట, లేకపోతే అక్రమంగా ఆ సామాజిక వర్గానికి అన్యాయంగా ఆ సామాజిక వర్గానికి అన్యాయం చేకూర్చినట్లేనా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు jogi ramesh గారు ఒకటి తెలుసుకోవాల్సింది విషయం ఉంది. ఎందుకంటే బీసీల పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. అది ఎవరిని అడిగినా చెప్తారు. అంటే jogi ramesh గారు గత ఐదేళ్లుగా గుర్తురాంది ఇప్పుడు బీసీల గురించి మాట్లాడటం, నేను గౌడ కులస్తున్నానని మాట్లాడటం. సో నీ కులానికి నువ్వు అంత విలువ ఇచ్చిన వాడివే అయితే నువ్వు గత ఐదేళ్లుగా ఏం చేసావు? సో ఇప్పుడు అగ్రిగోల్డ్ కేసులో నువ్వు ఇరుక్కొని ల్యాండ్ మాఫియాలన్నీ చేసి ల్యాండ్స్ అన్నీ దోచుకొని, సో దానిలో నీ కొడుకు మీద కూడా గతంలో కేసులు అవి ఆయన ఇరుక్కున్నాడు, కొడుకు ఇరుక్కున్నాడన్న బాధతో ఈరోజు ఇవన్నీ అక్కసు వస్తుందా నీకు? ఇప్పుడు గౌడ కులస్తులు గుర్తొచ్చారా? ఇప్పుడు బీసీనని గుర్తొచ్చారా? ఇవన్నీ చూస్తుంటే అంటే తప్పించుకునే మార్గం కోసం వెతుకులాట అనేది స్టార్ట్ చేస్తున్నాడు. సరే, ఇది ఎన్ని డ్రామాలు చేసినా నమ్ముతారా అని అంటే నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐదేళ్లుగా నువ్వు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా మినిస్టర్గా ఉన్నా ఎప్పుడైనా పట్టించుకున్నావా ఇదే ప్రజల్ని? ఎవరిని గురించి అయినా ఎవరి బాధలైనా విన్నావా? అదే బీసీలకి ఏం చేయాలని ఆలోచించావా? అదే గౌడ కులస్తులకి ఏమైనా చేయాలని ఆలోచించావా? ఆ రోజు నీకేది పట్టనాడివి, ఈ రోజు వచ్చి నీ ఇంటికి నీకు బాధ వస్తే, నీ కొడుకుకి మీద కేసు పడితే, సో నువ్వు దోచుకున్నది దాచుకున్న సొమ్ములు బయట వస్తున్నాయనే బాధతో ఈరోజు కులాన్ని అడ్డం పెట్టుకోవాలని చూస్తున్నావు. సో కులాన్ని అడ్డం పెట్టుకున్న కేసులు పోతాయంటే ఎలా పోతాయి? నువ్వు తిన్నదేంటో అవి కక్కాలి కదా. సో ఇది ఒక్కటేనా అనుకుంటే ఇది ఒక్కటితో ఆగదు కదా. నువ్వు ఇంకా ఏమేం చేసావు, గత ఐదేళ్లుగా నువ్వు చేసినవి ఏంటి, అవన్నీ బయట రావాల్సిన అవసరం కూడా ఉంది.
అయితే ఇక్కడ మేడం, సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో అప్పటికే భూములన్నీ రిజిస్ట్రేషన్ అయిపోయినా కూడా, భూములు లేకపోయినప్పటికీ ఉన్నాయని చెప్పేసి లేని వాటిని ఉన్నట్లుగా క్రియేట్ చేసి సవరణ దరఖాస్తు అప్లై చేసుకొని ఎనభై ఏడుకు మార్పించాలని చెప్పేసి అగ్రిగోల్డ్ ఆస్తుల మీద కన్ను వేయడం మాట అయితే వాస్తవము. ఇది తేలిపోయింది, తేట తెల్లమైపోయింది. అయితే ఇప్పుడు ఈ భూమిని అమ్మిన సొమ్ము ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఈ అక్రమంగా రిజిస్టర్ చేసుకున్న ఏదైతే దాన్ని అమ్మేశాడో ఆ భూమిలో వచ్చినటువంటి లాభము కూడా ఏమైనా గౌడ సామాజిక వర్గానికి ఖర్చు పెట్టారా లేదంటే ఏం చెప్తారు?
అలాంటివి ఎక్కడా కూడా జరిగినట్టు కూడా కనపడటం లేదు కదా. సో ఏంటంటే ఇప్పుడు ఓన్లీ ఆయన తప్పించుకోవటానికి చేస్తున్న ప్రయత్నాలు. సో గౌడు కులాన్ని ఈరోజు అడ్డం పెట్టుకోవాలని చూస్తున్నాడు. సరే, గౌడు కులంలో ఆయన ఒక్కడే ఉన్నాడా? సో తెలుగుదేశంలో గౌడు కులస్తులు లేరా? సో బీసీలు లేరా? సో ఈ యాక్చువల్లీ చూసుకుంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. సో అక్కడ చూసుకుంటే ఎవరి పార్టీ కనపడుతుంది? అది తెలియట్లేదా? ప్రజలు అందరికీ చూశారు కదా, గతంలో అంతా చూశారు కదా. నువ్వు చెప్తే నమ్మేయడానికి ఎవరైనా ఉన్నారా? నువ్వు గతంలో ఏమీ చేయలేదు, చెయ్యకపోగా ఈరోజు నువ్వు బీసీ బీసీ అని వాడుతున్నావు. సరే, ఆ రోజు నువ్వు అగ్రిగోల్డ్ ల్యాండ్స్ అన్నీ కూడా కబ్జా చేస్తున్నారని దాని మీద ఇష్యూ స్టార్ట్ అవుతుందని తెలిసి సో నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దౌర్జన్యంగా, ఆయన మాజీ సీఎం అని తెలుసు కదా, అప్పటికి ఆయన మాజీ సీఎం కదా, ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తి అని తెలుసు కదా, అలాంటి వ్యక్తి మీదకి నువ్వు దాడి చేయటానికి జనాన్ని పోగేసుకొని వెళ్ళావే, సో అప్పుడు నీకు తెలియలేదా? అంటే రౌడీయిజం, నేనేం చేసినా చెల్లుబడుతుంది, ఏసీబీ చేతిలో ఉంది, సిఐడి చేతిలో ఉంది, సో నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది, సో మేము మా అధికారమే ఉంటుంది. ఇంకా ఆయన అనేవాడు కదా జగన్మోహన్ రెడ్డి, ముప్పై సంవత్సరాలు ఎవరు ఏమీ చేయలేరు అని ముప్పై సంవత్సరాలు సీఎం అనేవాడు కదా. అదేలాగా వీళ్ళందరూ మినిస్టర్లు అందరూ కూడా ఆ రోజున ఉన్న మినిస్టర్స్ అందరూ కూడా కలలుగంటా ఉన్నారు. సో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి ప్ర అగ్రిగోల్డ్ ల్యాండ్సే కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు ఇంటి గారి ఇంటి మీద దాడే కావచ్చు, ఇవన్నీ కూడా సో ఆయన చేసినటివే పనులే కదా. సో అదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇంకా వస్తాయి కదా, లిస్ట్ బై లిస్ట్ వస్తుంది.
అయితే ఇక్కడ అయితే ఇక్కడ ఇంకో విషయం మేడం, ప్రతి తండ్రి కొడుకుల యొక్క ఉన్నతి కోసం అభివృద్ధి కోసము పాటుపడుతుంటారు. కానీ ఈ తండ్రి అంటే ఈ రిచ్ డాడ్ పూర్ డాడ్, ఈయన మామూలుగా పుస్తకం ఒకటి ఉంది రిచ్ డాడ్ పూర్ డాడ్ అని. రిచ్ డాడ్ ఏమో విదేశాల్లో చదివించాడు కొడుకును. అంటే జోగి రమేష్లో ఉన్నటువంటి రెండు కోణాలు, ఒక కోణమేమో రిచ్ డాడ్ అనుకుంటే ఈ రిచ్ డాడ్ కొడుకునేమో విదేశాల్లో చదివించాడు. మరి జోగి రమేష్లో ఉన్నటువంటి రెండో కోణం పూర్ డాడు కేసులు ఇరికిచ్చాడు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
అంటే రిచ్ డాడీ అని అంటే అవకాశాలను బట్టి ఆయన అమెరికాలో చదివించాడు, చదివించి ఈయన ఎలక్షన్స్కి బిఫోర్ పిలిపించుకొని, సో ఆయన స్థాయి ఏంటి, అర్హత ఏంటి, సో రాజకీయాల గురించి ఏం మాట్లాడుతున్నాం, దేని గురించి మాట్లాడుతున్నాం అన్న స్థాయి లేని అతని దగ్గర సో నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడించే అంత స్థాయి ఉన్న వ్యక్తి అతను. సో అతన్ని మాట్లాడించటమే కానివ్వండి, సో అంటే వాళ్ళకి అనువనువున అహంకారం పేరుకుపోయినది.
అంటే ఎలక్షన్ బిఫోర్ వరకు అంత అహంకారంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. సో తర్వాత వన్స్ ఎలక్షన్స్ అంటూ అయిపోయిన తర్వాత వాళ్ళ నిజ జీవితంలోకి వచ్చారనమాట. సో తర్వాత పరిస్థితి ఏంటి అన్నప్పుడు నువ్వు చేసిన ఇప్పుడు ఏదైతే ల్యాండ్స్ కబ్జాలో కానివ్వండి అన్నిట్లో వాళ్ళ కొడుకు పేరు ఇన్ వాళ్ళ కొడుకు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కేసు అయితే పడుతుంది కదా. ఈరోజు ఏమంటున్నారు, నా కొడుకు ఉద్యోగం చేసుకోవాలి, అమెరికా వెళ్ళాలంటే కేసు ఉంది అని అంటున్నారు. సో అంత అలాంటప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? ఎందుకు ఆ కేసుకి అతన్ని అతని మీద ల్యాండ్స్ ఎందుకు ఆయన కబ్జాలో ఎంటర్ అయ్యాడు అగ్రిగోల్డ్ వీటిల్లో అన్నిట్లో కూడా? సో నోటుకొచ్చినట్టు మాట్లాడటమే కానివ్వండి, బాబు గారి ఇంటి మీద అటాక్లే కానివ్వండి, ఇంకా వేరే కేసులు బయట రావాల్సినవి ఇంకా కూడా ఉన్నాయి. ఇదేమి శాంపుల్ మాత్రమే అనిపిస్తుంది.
అయితే మేడం, ఇక్కడ జోగి రాజీవ్, jogi ramesh గారి యొక్క తనయుడు. మరి ఈ జోగి రాజీవ్ అనేటువంటి వ్యక్తి jogi ramesh ఏం చెప్తా ఉన్నాడు? నా కొడుకు అమాయకుడు, ఏమీ తెలియని వాడిని ఇరికిచ్చేశారు, అనవసరంగా అమెరికాకు వెళ్ళనీకోకుండా చేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు గారి పైన ఆరోపణ చేశారు. మరి ఇదే జోగి రాజీవ్ గతంలో చంద్రబాబు గారిని ఉద్దేశిస్తూ మీడియా ముఖంగా మానసిక రోగి, శారీరక రోగి, ఇతనికి మించిన రోగి ఎవరు ఉండరు చరిత్రలో, ప్రపంచంలో అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. మరి అమాయకుడైతే ఈ మాటలు ఎలా మాట్లాడతారని చెప్పేసి అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు నిన్న నేను చూసా ఆ వీడియో, ఆ jogi ramesh రమేష్ గారే కావచ్చు, వాళ్ళ సతీమణే కావచ్చు, అందరూ కూడా మా కొడుకుకి రాజకీయాలే తెలియవు, ఎవరిని ఏమీ మాట్లాడాడు, అన్యాయంగా ఇరికించారు, అతని మీద ఎలాంటి ఇది కేసులు లేవు, ఇట్లాంటివన్నీ చెప్పారు. కానీ అతని వీడియో కూడా చూడాల్సింది కదా. ఇప్పుడు వీళ్ళ గురించి వీళ్ళు ఇంత సింపతి మాటలు ఈరోజు నీ కొడుకుకి బాధ తగిలిందని చెప్పి నువ్వు మాట్లాడుతున్నారు. సో కానీ అతను మాట్లాడిన మాటలేంటి, అతను ఎందుకు ఇన్వాల్వ్మెంట్ వచ్చింది? సో ఆ రోజు తెలియదా అమెరికా వెళ్ళాలి మళ్ళీ జాబ్ చేసుకోవాలి అనే ఆలోచన అప్పుడు లేదా? సో ఇప్పుడు ఏంటంటే సింపతి కోసం సో అందరూ వచ్చి మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. అంటే అతనేమో చాలా చిన్న పిల్లాడు అన్నట్టు, ఏమీ తెలియని వాడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు అన్నట్టు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. కానీ అతను మాట్లాడిన మాటలు చూస్తే రాజకీయంలో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది, రాజకీయాల కోసం అతను నోటుకొచ్చినట్టు మాట్లాడటం జరిగింది, సో ఆస్తులు కొట్టేయటం జరిగినాయి. ఇవన్నీ జరిగినప్పుడు చట్టం తన పని తను చేసుకుపోతుంది కదా. సో అలాంటప్పుడు ఎలా ఇప్పుడు న్యాయం అనేది ఉన్నప్పుడు వాళ్ళు భయపడాల్సిన పని లేదు కదా, ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? సో ఎప్పుడో ఒకరోజు ఈ బెయిల్ అనేది వెంటనే వస్తుంది కదా, కోర్టులను ఎవరు ఏమీ చేయలేరు కదా. సో ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం అనేది ఉంటే ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు? వాళ్ళ వీడియోలు అన్నీ కనపడుతున్నాయి కదా, ఆ పిల్లాడు ఏం చేశాడు, ఏం మాట్లాడాడు, త్రూ ఎవిడెన్స్తో అరెస్ట్ చేయటాలు జరుగుతున్నాయి. సో ఈ ఎవిడెన్స్ లేకుండా ఎక్కడ అరెస్ట్ అరెస్ట్ అనేది లేకుండా లేదు కదా. అరెస్ట్ చేసేటప్పుడు ఎవిడెన్స్ చూసే చేస్తున్నారు. సో ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేశారన్న రకంగా వీళ్ళు ప్రజల్లోకి పోర్ట్రే చేయడానికి చూస్తున్నారు. కానీ అది ఎవరు నమ్మే పరిస్థితి లేదు. పక్కా ఎవిడెన్స్తోనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అయితే మేడం, కులం కార్డును ఎలా వాడాలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు తెలిసినంతగా ఎవరికి తెలియదు అంటే ఏం చెప్తారు?
అంతే కదా, ఏ కులం అవసరం వచ్చినప్పుడు ఆ కులం కార్డుని తీసుకొచ్చి వాడటం కానివ్వండి, బీసీలు ఎవరో కూడా తెలియదు వాళ్ళకి. గత ఐదేళ్లలో బీసీలు ఎలా ఏంటి, ఏ ఏ కులాలు ఉంటాయి బీసీలు అనేది కూడా తెలియదు. కానీ ఈరోజు మళ్ళీ బీసీలు పాట పాడటానికి ఆయన కులాన్ని అడ్డు పెట్టుకున్నాడు. నేను గౌడ కులస్తుని, నేను ఒక బీసీని, నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు అని అన్నారు. ఓరు బాబోయ్, ఆయన తెలుసుకోవాల్సింది ఒకటే, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, పార్టీలో ఉన్నదంతా బీసీలే. సో నువ్వు ఒక బీసీ అని నువ్వు చెప్పుకుంటున్నావు, ఇక్కడ వందల మంది, వేల మంది, లక్షల మంది ఉన్నారు ఇక్కడ. సో నీ నువ్వు అదే బీసీకి ఏదైనా చెయ్యాలి, నేను గౌడ కులస్తులకు ఏమైనా చెయ్యాలి అనుకున్న వాడివైతే నువ్వు గతంలో చేసి ఉండాలి. నువ్వు ఆ రోజు ఎప్పుడూ పట్టించుకోలేదు, నీ కులాన్ని పట్టించుకోలేదు, బీసీలని పట్టించుకోలేదు. ఈరోజు నేను బీసీని బీసీని అని చెప్పినా అరిగిపోయిన గా రికార్డ్ లాగా చెప్పటం కాదు, అది ఎవడు వినే పరిస్థితి లేదు, ఎవడు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు.
ఇదండి కులం కార్డు ఎప్పుడు ఏ సమయాన వాడాలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు తెలిసినంత విధంగా ఎవరికీ తెలియదని చెప్పేసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.